రెడీ. సో బ్రో, ఓజీ ముందు ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఓజీ ముందు ఎక్స్పెక్టేషన్స్ మీకు చూస్తున్నారు కదన్నా, ఇప్పుడు లైవ్లో అంతా మన ఎల్బీ స్టేడియం దగ్గర అంతా మీరు ఎక్స్పెక్టేషన్స్ చూస్తున్నారు. దీంతో మన అర్థమవుతుంది ఎంతమంది వస్తున్నారు, ఏంటి కథ, అసలుకి ఇప్పుడు ఎవరు వస్తున్నారు చీఫ్ గెస్ట్లు కూడా చెప్పలేదు. అయినా ఇంతమంది వచ్చారంటే ఇంకా చీఫ్ గెస్ట్లు చెప్పుంటే పరిస్థితి ఏంటి మీకు అర్థమవుతుంది కదా. కేవలం Pawan Kalyan గారి కోసం, రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు, అది మీకు తెలుసు ఎవరో, Pawan Kalyan. అది
సో ఈసారి ఇండస్ట్రీ హిట్ కొట్టే అవకాశాలు ఉన్నాయా?
ఇండస్ట్రీ హిట్ కాదన్నా, వరల్డ్ వైడ్ హిట్ కొడతామన్నా, బ్లాక్ బస్టర్ తెలుసు కదా Pawan Kalyan సంగతి. అసలు ఇంట్రెస్ట్ లేకుండా తీస్తేనే ఆ రోజుల్లో ఎట్లా తీసే, ఇప్పుడు సేమ్ కొద్దిగా కష్టపడి కట్టానా వాడాడు, కత్తి అన్ని ఎవరు మీకు తెలుసు కదా ఏం వాడుతున్నాడు Pawan Kalyan. మొత్తం ఓజీ స్టైల్ అంటే ఒరిజినల్గా చూపిస్తాడు మొత్తం.
పుష్పాజ్ రికార్డులను బ్రేక్ చేస్తుందా పుష్ప టూ?
ఏనా ఇప్పుడు కొత్త రికార్డులు బ్రేక్ చేయడం కదన్నా, కొత్తగా రికార్డ్ క్రియేట్ చేస్తుంది Pawan Kalyan అంటే, అర్థమైందా?
సో బెనిఫిట్ షోల మీద చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు, దానిపై మీ స్పందన?
మిగతా వాళ్ళు పెట్టుకున్న వాళ్ళంతా కూడా అదే కదన్నా. ఇప్పుడు మన వాళ్ళు పెట్టుకోవాలంటే పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోకూడదన్నా? ఇప్పుడు కాస్ట్ అనేది ఇప్పుడు వాళ్ళంతా అంత పెట్టి సినిమాలు తీస్తున్నప్పుడు పెట్టుకుంటారు కామనే అది. ఇప్పుడు ఆరు వందల కోట్లు పెట్టి పుష్ప తీసినప్పుడు రెండు వందల యాభై టికెట్ పెడతారు, మూడు వందల కోట్లు పెట్టి ఓజీ తీసినప్పుడు మూడు వందలు పెడతారు, అది కామన్ అన్న. కాకపోతే అది పెట్టుకుంటారు, అది మామూలే. అది
మీరు బెనిఫిట్ షోకి పోతున్నారా?
పోతా ఉన్నా,
సో ఎంత కాస్ట్ పెట్టినా వెళ్తారా?
ఎంత కాస్ట్ పెట్టినా వెళ్తాను, అది Pawan Kalyan సినిమా కదా.
సో ఈ మూవీలో ప్రకాష్ రాజ్ గారు కూడా ఉన్నారు. సో ప్రకాష్ రాజ్ గారికి Pawan Kalyan పడదనేది ఒక రూమర్ జరుగుతుంది. సో దానిపైన ఎలా ఉండకపోవచ్చు?
ఇప్పుడు ఎలా ఉన్నా కూడా ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి అన్న, Pawan Kalyan గారికి పడకపోతే Pawan Kalyan తీయడు. First of all Pawan Kalyan గారు తీస్తున్నారంటే మనం ఆయన ఏం చెప్పినా చేయాలి. ప్రకాష్ రాజుని చూడమన్నా చూడాలి, జగన్మోహన్ రెడ్డిని చూడమన్నా చూడాలి, ఎందుకంటే ఆడ Pawan Kalyan చెప్పాడు అంతే. అది
ఒక డైలాగ్ చెప్తారా?
మనల్ని ఎవడు ఆపేది?
సో బ్రో రెడీయా? బ్రో, ఓజీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఓజీ మీద ఎక్స్ప్రెషన్ అందరు తెలుసు బ్రో, దీనికి ఫీక్స్ బ్రో. ఏది కానీ ఏది మనకి ఏది పనికిరాదు. ఏ సినిమా అంటే పక్కల సినిమా మనం గౌరవించాలి ఆయన చెప్పినట్టు, కానీ మన సినిమా అయితే ఒక వేరే లెవెల్ బ్రో. దీనికైతే చెప్పక్కర్లేదు, ప్రతి ఆడియన్స్ని ఒక ఎంకరేజ్ చేస్తుంది ఈ సినిమా. హండ్రెడ్ పర్సెంట్ కొడతాం సార్, గట్టి కొడతాం. ఎలా కొట్టాలో మా అన్న చెప్పాడు, కొడేస్తాం అన్న.
ఎంత కలెక్ట్ చేసే దానికి అవకాశాలు ఉన్నాయి?
నేను చెప్తున్నా అంటే పక్క వాళ్ళ గురించి నాకు తెలియదు బ్రో, ఒక వెయ్యి కోట్లు దాడుద్దని నా అంచనా
ప్రీమియర్ షోస్ చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు, దానిపైన మీ
బ్రో. ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు మనకి పుష్ప ఉంది ఉన్నారు కదా, పుష్ప ఎంత ఆయన ఎంత టికెట్ పెట్టుకున్నాడు, వెయ్యి పెట్టుకున్నాడు, అందరూ వేసి లేదా వాళ్ళే పెట్టుకోలేనప్పుడు మనం పెట్టుకుంటే ఏమైనా తప్పు బ్రో. ఒక్కొక్కరు ఒకలా మాట్లాడతారు, కానీ వాళ్ళ గురించి మనం ఆలోచించకూడదు బ్రో. ఆయన వెయ్యి పెట్టుకుని రెండు వేలు పెట్టుకుని సిద్ధంగా ఉన్నాం, ఐదు వేలు పెట్టడానికి వెళ్ళడానికన్నా సిద్ధంగా ఉన్నాం. బెనిఫిట్స్ అవి పెట్టుకొని సెకండ్ షో పెట్టుకుని ఎన్ని షోలు పెట్టుకుని ఎంత డబ్బులైనా సరే బ్రో, ఆయన కోసం మేము వెళ్తాం బ్రో.
చాలా మంది బాయ్కాట్ చేయండి అని అంటున్నారు, దానిపైన మీ స్పందన?
వాళ్ళు చెప్తారు బ్రో, ఎన్నో చెప్తారు వాళ్ళు, ఆ రొమాన్స్ అలా పెడతారు, కానీ మనం పట్టించుకోకూడదు. మనం ఏంటో మనకు తెలుసు, అంతే బ్రో నేను చెప్పేది.
Pawan Kalyan గారితో ఒక డైలాగ్ చెప్తారా?
మనల్ని ఎవడు రాపేది. జై జనసేన, జై Pawan Kalyan, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
సో రెండు తెలుగు రాష్ట్రాల్లో వినపడుతున్న ఒకే ఒక పదం ఓజీ ఓజీ. సో ఓజీ మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు దాకా మనం చాలా మూవీస్ చూసుంటాం బ్రో. ఇప్పుడు దాకా మనం చాలా హీరోలు చాలా మూవీస్ చూసుంటాం. ఇది మూవీ కాదు, ఊచకోత. ఇరవై తర్వాత వేరే రికార్డు అంటూ ఏది ఉండదు, వేరే రికార్డు అంటూ ఏది ఉండదు. ఓన్లీ Pawan Kalyan రికార్డు, అది ఓజీ రికార్డులు మాత్రం ఉంటాయి. ఇప్పుడు ఉన్న రికార్డులన్నీ ఎందుకు పనికిరావు, ఇంకా అలా ఉంటుంది ఓజీ కోసం. చిన్న చిన్న క్లిప్పులను బట్టి హైప్ బీభత్సం చేశారు. చిన్న చిన్న రోజుకో క్లిప్పులు లేరు, బీభత్సం. ఇప్పుడు టికెట్లు కూడా మేము ఏం చేస్తున్నామంటే వారం తర్వాత కూడా మాకు టికెట్ దొరుకుతుంది, మాకు నమ్మకం లేదు. ఇప్పుడు అలా ఉంది పరిస్థితి. బెనిఫిట్ షోలు ఓ టైంలో బెనిఫిట్ షోలు కొనుక్కున్నాం, ఇప్పుడు కొనుక్కోవడం కూడా సీన్ లేదు, దొరకట్లేదు. వారం తర్వాత కూడా మూవీ దొరుకుతుంది, మాకు నమ్మకం లేదు. ఓజీ గురించి ఒకటే మాట చెప్తున్నాను, ఊచ కోత, ఊచ కోత తర్వాత ఏదైనా. జై Pawan Kalyan, జై పవన్ సార్.
బెనిఫిట్ షోలో చాలా కాస్ట్ ఎక్కువైపోయిందని చాలా మంది అంటున్నారు, దానిపైన మీ స్పందన?
ఉంటుంది బ్రో. ఇప్పుడు ఒకప్పుడు వెయ్యి రూపాయలు టికెట్ కొనేవాళ్ళం, ఇప్పుడు వన్ మంత్ శాలరీ పెట్టి కొంటాను నాకు దొరికితే. వన్ మంత్ నా శాలరీ ఇరవై ఐదు వేలు, ఆ శాలరీ ఇచ్చేస్తాను, నాకు టికెట్ ఇస్తే బెనిఫిట్ షో. ఇప్పుడు అది డబ్బులు కాదు ఇక్కడ అన్న, Pawan Kalyan ఇంపార్టెంట్ మాకు, డబ్బులు ఇంపార్టెంట్ కాదు. పెరిగితే రేట్లు, కాస్ట్ ఎలా ఉంది, పెరిగితే రేట్లు. ప్రభుత్వం మాట్లాడరు కదా, వీళ్ళు బీభత్సమైన రేట్లు పెంచుతున్నారు అన్ని వస్తువుల మీద. మరి దీనికి పెంచితే తప్పేంటి? అంతే కదా, డైలీ పెంచరు కదా, సంవత్సరం కోసం సంవత్సరం సినిమా వస్తుంది, దానికి పెంచుకుంటారు, కామన్ ఇంకా అంతే బ్రో.
సో ఇండస్ట్రీ రికార్డు కొడుతుంది అంటారా?
దాని అమ్మ రికార్డులు కూడా పడుతుంది, ఇండస్ట్రీ రికార్డు కాదు, దాని అమ్మ రికార్డులు కూడా పడతాయి. ఏ రికార్డు నిలబడదు ఓజీ ముందు, ఇదైతే వాస్తవం. ఇంకే హీరో చెప్పుకున్నా కూడా ఓజీ రికార్డు తర్వాతే మా హీరో రికార్డు అని చెప్పుకోవాలి, అంతే.
చాలా మంది బాయ్కాట్ చేస్తున్నా అని చెప్పి ట్విట్టర్లో ట్రెండింగ్ అవుతుంది కదా, దానిపైన మీ స్పందన ఏంటి?
ఇప్పుడు దీనికోసం సీన్ చెప్పిన బ్రో, ఇప్పుడు ఏనుగు నడుస్తుంటే కుక్కలు మరుగుతాయి, పట్టించుకోదు ఏనుగు. మేమంతే, మా అన్న నడుస్తుంటాడు, వెనకాల మేము నడుస్తాం అంతే, దేన్ని పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు.